వాస్కోడి మా కామన్ నేమ్ అన్నావు ఎప్పుడు చూడలేదన్నావు ఈ ఫోటో తీసింది నువ్వేనా ఫోటో తీసి కూడా రౌడీ షీట్ ఎందుకు ఫైల్ చేయాల వీళ్ళ ఫాదర్ అలెగ్జాండర్ మేడం మన డిపార్ట్మెంటే చాలా సిన్సియర్ ఆఫీసర్ మేడం పాపం చంపేశారు మొదట్లో వీడు తప్పుడు దోలు వెళ్తుంటే నేనే మార్చేశాను అవుతుందని ఫైల్ ఇప్పుడు ఈవెంట్ మేనేజర్ గా పనిచేస్తున్నాడు చాలా బుద్ధిగా ఉంటున్నాడు వెరీ క్లోజ్ టు ఫ్యామిలీ మా వైఫ్ కాల్ చేసి మాట్లాడుతుంటాడు నిన్న చెక్ పోస్ట్ లో వాడి పేరు అబద్ధం చెప్పాడు రాంగ్ ఐడి చూపించాడు వాళ్ళ నాన్న బ్రతికున్నట్టు మాట్లాడాడు వాడిని ఎలా నమ్మను నేను వైఫ్ నమస్తే మేడం మీ గురించి చాలా విన్నాను మేడం మా హస్బెండ్ అప్పుడు మీ గురించే చెప్తూ ఉంటారు వాస్కోకి ఫోన్ చేయి ఏంటండి వాస్కోకి ఫోన్ చేసి వాడు ఎక్కడ ఉన్నాడో కనుకో ఎందుకు మేము ఏదైనా ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారా రికార్డింగ్ డాన్స్ రికార్డింగ్ డాన్స్ వెరీ ఇంట్రెస్టింగ్ ఆ కాల్ ఎత్తట్లేదు మ్యామ్ మోనికా ఎక్కడా

అది కొట్టేసిన విషయం మేము మర్చిపోయి నువ్వు కూడా మర్చిపో అయితే ఇప్పుడు తిరిగి ఇచ్చా వెంట్రా నా లైఫ్లో లో ఇప్పటి వరకు నాకు దొరికిన ప్రతి క్రిమినల్ అమ్మాయి విషయంలోనే అందరి వీక్నెస్ ఆడదే వాడి అమ్మాయిని నిజంగా ప్రేమించినట్లయితే ఖచ్చితంగా దొరుకుతాడు కానీ ప్రేమించాడో లేదో తెలియదు లెట్స్ సీ టుడే షూట్ అవుట్ అటారంబోల్ బీచ్ లెఫ్ట్ మెనీ క్యాజువాలిటీస్ పోలీస్ ఆర్ ఇన్ ప్రే టూ క్యాచ్ దోస్ గ్యాంగ్స్టర్స్ బిహైండ్ దిస్ వాడింటపది గ్యాంగ్సరా యాడన తెలుసనమలేపోతున్నాను నేను వెళ్ళేసరికి తప్పించుకున్నాడు అది కా జాన్ నాకు తెలియకుండా వీళ్ళిద్దరప్పుడు కలిశారు ఈ సెటప్ ఏంటి మోనికా ఇక్కడ మేడం ఇంటరాగేట్ చేస్తున్నారు నేను మడి కాల్ చేస్తా సో వాడి గ్యాంగ్స్టర్ అని నీకు తెలీదు తెలీదు వాడి ఇల్లు ఎక్కడో తెలుసా తెలీదు వాడిని లవ్ చేస్తున్నావా ఐ డోంట్ నువ్వే చిన్నపిల్లవా ఏం అడిగినా తెలియదు తెలియదు అంటావు వెళ్ళావా చెప్పు ఎన్నాళ్ళ నుంచి అఫైర్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఈరోజు ఫస్ట్ డే మరి ఇన్నాళ్ళ నుంచి ఏం చేస్తున్నారు అక్కడ ఇక్కడ పట్టుకున్నాడు బీచ్ లో ఒకసారి పట్టుకున్నాడు ఇంకోసారి ఇంటికొచ్చి రెండు సార్లు పట్టుకున్నాడు మళ్ళీ పట్టుకున్నాడు కెన్ యూ ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ వాట్ దిస్ పట్టుకోవడం మిస్ ముద్దు పెట్టుకోటమా కౌగిలించుకోవటమా చేయి పట్టుకుని లాగటమా ఇవన్నీ కలిపితే దాన్ని పట్టుకోవడం అంటారు తర్వాత ఏం చేశారు మాట్లాడుకున్నా ఏం చెప్పాడు వాడి నీకు నేనే వాడికి చాలా చెప్పా నువ్వేం చెప్పావు విరహం గురించి మాట్లాడ మోహం గురించి మాట్లాడా స్నేహం గురించి మాట్లాడ సో అన్ని నువ్వే మాట్లాడా మరి నువ్వు మాట్లాడుతుంటే వాడేం చేస్తున్నాడు వాడి పండ్లు వాడున్నాడు చూడు ఒక్క విషయం చెప్పు వాడి నిన్ను ట్రై చేస్తున్నాడా లేక నువ్వు వాడిని ట్రై చేస్తున్నావా ముందు వాడు చేశాడు తర్వాత నేను చేస్తాను మేడం కమ్ ఇన్ ఏంటి మేడం అయిపోతే మోనికాని తీసుకెళ్తాను మేడం నేను పంపించట్లా చిన్నపిల్ల మేడం ఏంటి ఇదా చిన్నపిల్ల దీంతో మాట్లాడుతుంటే అది చిన్నపిల్ల లేకపోతే నేను చిన్నపిల్లలు తెలియట్ల చెల్లి మేడం నీ చెల్లి వాడితో తిరుగుతుంది నీ వైఫ్కి వాడు స్వీట్ హార్ట్ మీరందరూ కలిసి వాటితో గానా భజన ముందు నింది లోపలికి తోయాలి వెళ్ళి బయటికి Uh oh ఎందుకు చెప్పలేదు నాకు నువ్వు ముంబైలో ఏం చేస్తున్నావు ఎక్కడ ఉంటున్నావు నాకు చెప్పావా నేను అడగను నువ్వు చెప్పలేను నువ్వు అడగను నేను చెప్పలే ఎక్కడికి తీసుకెళ్తున్నావు నేను డ్రాప్ చేస్తా చేసి పోతా ఎక్కడికి పోతావ్ పోతా మళ్ళీ నన్ను కలుస్తావా నా మోహన్ చూడవు కదా నాకు తెలుసు ఎందుకు చూడండి రా ఈ మొహం చూసే నేను ఇష్టపడ్డాను ఈ మొహం చూసి నీతో వచ్చాను నువ్వు కేడి అయితే నాకేంటి రౌడీ అయితే నాకేంటి మళ్ళీ కలవాలనుకుంటే కలవు నేనందరిలా భయపడే అమ్మాయిని కాదు గోడ నువ్వే కాదు నేను కూడా దూప్తా నువ్వు కి కాదు నాకు కూడా మోస్ట్ వాంటెడ్ చల్వేశాలే తుమ్లో సెకు వాడు వచ్చి దాన్ని తీసుకెళ్తుంటే ఏం చేస్తున్నారు మీరు వాడొచ్చి తీసుకెళ్ళాడు ప్లాన్ కాదు మళ్ళీ మీరు మిస్అండర్స్టాండ్ చేసుకుంటారని తిరిగి వచ్చా వాడెందుకు తీసుకొచ్చాడో ఎందుకు తీసుకెళ్లాడో వాడికే తెలీదు లేపుకెళ్ళిపోతాడేమో అనుకున్నా ఇంట్లో పోయాడు జాన్ నీ చెల్లిని తీసుకెళ్ళు మోనికాని ఒక్క రాత్రి స్టేషన్ లో ఉంచితేనే వాడికి కోపం వచ్చిందా చెప్తా వాడి పని వాస్కోడిగా నువ్వు నేను విషయం చెప్పు నా మీద ఇంత కోపం తమ్ముడు గురించా డబ్బు గురించా రెండు నీ తమ్ముడిని తేలేను నీ డబ్బు ఇవ్వలేను ఇది క్లారిటీ ఇప్పుడు నేను చేసే హెల్ప్ ఏదైనా ఉందంటే అది నేను చంపకుండా వదిలేడు నన్ను మర్చిపోయి పన్ను చేసుకో నా పనే నిన్ను చంపడం రానా ఒక్కసారి మా బాస్ రోడ్రికి ఫోటో పగెత్తు ఫోటో నిఖాల్ ఒక్క బటన్తో నీ పెంట మొత్తం వదిలిపోతున్నా నాకు కానీ నేను అలా చేయను ప్లీజ్ టేక్ మీ సీరియస్లీ నా జోలికి రావద్దు రావత్తో ఏ భాగో! భాగో! భాగో!